Tasty Drop Delivery ఇప్పుడు మన కళ్యాణదుర్గానికి వచ్చేసింది. వీరు మీకు కావాల్సిన ఫుడ్ మరియు గ్రోసరీస్ మరియు మెడిసిన్ అన్నీ కూడా నేరుగా డోర్ డెలివరీ చేస్తారు. డెలివరీ చేసినందుకు కేవలం బిల్లు పైన 30 రూపాయలు మాత్రమే అదనంగా ఛార్జ్ చేస్తారు. మీకు హోటల్ నుంచి కావాల్సిన తినుబండారాలు ఆర్డర్ చేసినచో నేరుగా డెలివరీ చేయబడును. కిరాణా సరుకులు మీకు కావాల్సినవి ఆర్డర్ చేసినచో నేరుగా మీ దగ్గరికే తీసుకువస్తారు. అంతేకాకుండా మెడికల్స్ కూడా మీకు కావాల్సినవన్నీ కూడా మీ దగ్గరికి నేరుగా డెలివరీ చేస్తారు. డెలివరీ చేసినందుకు కేవలం 30 రూపాయలు మాత్రమే అదనంగా ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు ఈ సర్వీస్ మన కళ్యాణదుర్గంలో టేస్టీ డ్రాప్ డెలివరీ సర్వీస్ వారు అందుబాటులోకి తెచ్చారు. కావాల్సిన వారు సంప్రదించండి. 6305707872 ఫోన్ నంబర్ను సంప్రదించండి. ఫుడ్, గ్రోసరీస్, మెడిసిన్ అన్నీ కూడా ఆన్ టైంలో మీకు డెలివరీ చేస్తారు. టేస్టీ డ్రాప్ ఇప్పుడు మన కళ్యాణదుర్గానికి వచ్చేసింది. మీకు కావాల్సిన అన్నీ కూడా హోటల్స్ నుంచి నేరుగా మీ ఇంటి వద్దకే డెలివరీ చేస్తారు. కిరాణా సరుకులు కూడా మీకు కావాల్సిన అన్నీ కూడా డెలివరీ చేస్తారు. అంతేకాకుండా మెడిసిన్ మొదలగు ఎన్నో రకాల ఆర్డర్స్ అన్నీ కూడా మీరు కావాల్సినవి ఆర్డర్ చేసినచో వెంటనే డోర్ డెలివరీ చేస్తారు. మీరు కేవలం 30 రూపాయలు మాత్రమే అదనంగా చెల్లించి ఈ సర్వీస్ను మీరు పొందవచ్చు. కావాల్సిన వారు పైన ఉన్న ఫోన్ నంబర్ను సంప్రదించండి.